బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు దర్శి నియోజకవర్గాన్ని ఒక అతలాకుతలం చేశారు. ఏదో అతను ఏదో ఇమేజ్ పొందాలనే ఉద్దేశంతో లేని విషయాల్ని ఉన్నట్టుగా మీడియా మీడియా ముఖంగా నే అతను ఏం చేయకపోగా చే చేసే పని అడ్డగించి అతని మీడియాలోకి ఫోకస్ అవటానికి ఈ ఈ యొక్క ఈ విష ప్రచారాన్ని దర్శి నియోజకవర్గం మీద రుద్ది అతనేదో మీడియా ముఖంగా జనాలకు కనబడాలనే ఉద్దేశంతో ఈ విధంగా లేని గొడవల్ని అల్లర్లు సృష్టించి దర్శి నియోజకవర్గాన్ని ఈ క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొని వచ్చేసి గొడవలు సృష్టించాలనే ఉద్దేశంతో ఈ యొక్క వాతావరణాన్ని కలిగించగలుగుతున్నారు. ఈరోజు దర్శి నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది. లక్ష్మీ గారు వచ్చిన రెండు మూడు నెలల్లోనే దర్శి బస్ స్టాండ్లో ఎవరైనా ఫ్యామిలీస్ నైట్ పూట బస్సుకి వెళ్ళాలంటే అక్కడ ఉంటే మిగతా వచ్చేవాళ్ళు వాళ్ళు ఎవరో తెలుసుకోలేరు, ఏంది ఇక్కడ ఆడపిల్లలు ఉన్నారనే ఉద్దేశంతో ఏదో బస్ బస్ స్టాండ్లో ఉంటే వాళ్ళు వాళ్ళ గమ్యస్థలాలకి ఈ బస్ స్టాండ్లో ఉన్నారు వీళ్ళు ప్రయాణికులు అని తెలుస్తుంది. ఇదివరకు ఆ పరిస్థితి లేదు. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు బూచేపల్లి గారి దర్శిలో రాజకీయం చేస్తున్నారు. ఒక్క బస్ షెల్టర్ కొన్ని కోట్లు ఖర్చు పెట్టామని చెబుతున్నారు. ఒక్క బస్ షెల్టర్ వాళ్ళ పేరు మీదుగా నిర్మించడం వాళ్ళకి లేదు. వాళ్ళు ఏం చేశారో ప్రజలకు వాళ్ళే చెప్పుకోవాలి. అందరికీ ధన్యవాదాలు.